పద్ధతిగా సంపాదించుకోవాలి అడ్డవారిలో వచ్చే సంపాదన ఎంత కాలం లేదు వాడు నువ్వు చేసే తప్పు మూడు సంవత్సరంలో ప్రభావినిపిస్తుంది అక్కడితో ఆగిపోతే మూడు నెలల్లో ప్రభావిం ఇస్తుంది అక్కడితో ఆగిపోతే మూడు రోజులు ప్రభావిం తప్పు చేసేవాళ్ళు ఇప్పుడు అవసరం లేదు ఈ రోజు చేసిన తప్పు ఈ రోజే నీకు ప్రభావం చూపిస్తుంది ఆ తప్పు చేశాను కాబట్టి ఇక్కడ అనుభవించాను ఆ ప్రభావం పిల్లలపై కూడా పడకూడదని పెద్దలు చెప్పారు ఈ మధ్యలో కన్క్లూస్ వచ్చింది కేంద్ర వినియోగదారుల వ్యవహార శాఖ ఒక మాట చెప్పింది ఏ షాపింగ్ మాల్ చేసినా ఏ షాపింగ్ మాల్కి వెళ్ళినా మీ ఫోన్ నెంబర్ చెప్పింది తేజ్ చెప్పేసింది ఎందుకు ఆ మొబైల్ నుంచి ఎన్నో అవగాహత పైన జరగవచ్చు నేను డబ్బే కానీ ఈ ఆసియన్ కంపెనీలో మాత్రం డైరెక్ట్ సేలింగ్ ఆ ఫోన్ నెంబర్ తోటి ఆర్సిమ్ ఐడి నెంబర్ చేస్తాం డైరెక్ట్ గా ఈ యొక్క ఐడి నెంబర్ తీసుకొని ఈ ప్రోడక్ట్ తీసుకొని డైరెక్ట్ షాపింగ్ మాల్ కలిసి పర్చేస్ మా దగ్గర ప్రోడక్ట్ తీసుకుంటామని డైరెక్ట్ ఈ కంపెనీ కల్పించింది ఆదరణ బాగుంది పరిపాలన తెలుసుందా ఎక్కడ ఫోటో పెట్టడానికి ఇష్టం ఉండదు ఆయన ఇష్టపడ్డాడు కూడా గుండెలో తమ్ముకొస్తున్న ఆ యొక్క సంతోషం ఆపు లేక పెట్టాను అనిపిస్తుంది ప్రతి పేదవాణ్ణి ఆర్థిక స్వాతంత్రం రెండు వేల సంవత్సరంలో ఇది ఉద్యమం స్టార్ట్ అయింది రాబందులో పీక్కు తినేటటువంటి ఎంతో మంది ప్రాణాలు బలి ఉన్నాయి ఏ దేశాలు కానీ ఇప్పుడు ఆర్థిక స్వాతంత్ర్యం కోసం మేమున్న వాళ్ళు ఉంచిన వాళ్ళు ఎవరు లేదు ఎన్నో ప్రబోధాలు మాడుతున్నాయి ఏ ఉద్యమం లేదు స్వతంత్రంగా చేసుకో ఇంట్లో తిను బయట వాడికి అని చెప్తుంది వ్యక్తి ఈ ఆశ వ్యక్తి ఒక వ్యక్తి ఎదుగుతూ ఉంటే చూస్తూ తను బొదిగి ఆ వ్యక్తిని ఎదిగేలా చేసే సహకారమే ఆలోచన ఈ స్టం కాదు ఎవరు అలా చేరు చేయలేరు కూడా ఎందుకంటే దుర్బుద్ధి చాలా ఉండదు సన్మానంలో మారాలంటే వ్యాసం నుంచి చూడాలి ఎన్నో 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 బాధలు పడేటారు మీరు ఎన్నో కష్టాలు పడేటారు ఒక్కసారి ఇందులోకి అది పెట్టి చూడాలి తెలుస్తున్నారని నువ్వు ఒక శక్తి కాదు వ్యక్తి ఆ వ్యక్తి శక్తిగా మార్చుకుంటే నేను కాస్త రక్తి నీ కుటుంబం బాగుందంటే నేను బాగా ఉన్నానని ఒక ఆలోచన అదే సమాజం పట్ల కొంచెం బుద్ధుని పరిస్తే నీకు భక్తి ఆ భక్తి కాస్త భక్తిగా మారితే ఆ భక్తి కాస్త నీకు ముక్తి జీవితం పడలేదు సార్ ఒకసారి ఆలోచన కుటుంబ బాధ్యత కుటుంబ బాధ్యత శాతనాయుడు రాజశేఖర్ అనేటువంటి ఒక వ్యక్తి ఈ ఆశయంలో ఎన్నో ఉపవాసాలు ఉండి నిద్ర లేకుండా నీళ్లు తాగి ఆ ప్రైవేట్ ట్యూషన్ లో ఎంతో అవగాహన కల్పిస్తూ మొదట్లో అలా అలా చూశారు తర్వాత ఈయనను అలా అలా అతున్నాను ఆయన మాటలకి ఆయన తోటి మంచిగా ఉంటే జీవితంలో ముప్పై శాతం గెలిచినట్టే ఆ ముప్పై శాతం ఎందుకు అని చెప్పేసి ఆయన అనుకుంటారు చద్దా ఓ మీ వ్యక్తి ఒక మొత్త శ్రోత కాని వాడు వట్ట కాలేడు మీరందరూ శ్రోతలు ఇక్కడ మాట్లాడిన వాళ్ళు మీకు వినే ఆసక్తి ఉంటే తప్ప ప్రేపడి నాడు నువ్వు మాట్లాడితే ఎవరు ఆసక్తిగా వింటే ఇక్కడికి వచ్చి చాలా మంది మీరు లక్షల మంది తను మాట్లాడతారు అలాంటి ఒక్క ఈ దినోత్సంగాలు చాగ కావ్యాలు రాసేటటువంటి వ్యక్తి కవి కవితలు కావ్యాలు పాటలు ఆ పాటకు సంగీతం కూడా ఈయనే పా ఈయన సమపురుస్తూ పాటలు కూడా రాస్తూ పాడేటటువంటి ఘనత ఆ వైపు నిర్చు ఆ ప్రశాంతమైనటువంటి వర్చస్సు చూడండి ఆ వచ్చి మనం కూడా ఉండే అవకాశం కల్పిస్తున్నాడు కాబట్టి చాలా మంది అంటున్నారు కష్టపడి కష్టపడి నష్టపడిపోయాడు కష్టాలు పడి నష్టపోయి బయకు వచ్చాడ కష్టపడే తర్వాత నష్టాలు ఎక్కువ ఉండే నష్టపడి కష్టపడి కనుక అనే వ్యక్తి ఆయన నష్టపోయాడు ఆ నష్టపోయినకి ఎలా కష్టపడితే ఇష్టంగా అభివృద్ధి చెందుతున్నామన్న ఎంతో డెవలప్ చేశారు మాద్ర చాలా ముండల్లో పని చేస్తేనే ఉంది ఆ వ్యక్తి నన్ను చుట్టారు అలాంటి వ్యక్తి ఈ సంబంధం ఉండడం మన అదృష్టంగా మన తెలంగాణలోని ఇద్దరు వ్యక్తులు ఉన్నారు రాజశేఖర్ గారు శివసాయి మనకు విలువ తెలవాలంటే రెండు నిమిషాల్లో లేదా రెండు సెకండ్లలో ట్రైన్ బస్సు మిస్ అయినటువంటి సమయం తెలుస్తుంది మెరుగు చూసి రెండు సెకండ్లతో ప్రాణాన్ని తర్వాత ఆ వ్యక్తి బాధపడుతూ తల్లి వేదనాడకు అవన్నీ సుభిక్షంగా అవన్నీ పద్ధతి పరంగా అభివృద్ధి పరంగామయంగా ఉండాలంటే యాసిని కాస్త ఉపయోగించుకో వాడక నీ ఒంటికి వాడుకో నువ్వు ఆరోగ్యంగా ఉంటే ఏమైనా సాధించగలవు అనారోగ్యం ఉంటే అనారోగ్యం పట్ల ఉంటే నువ్వు ఏం సాధించినా వ్యర్థం